Okay, welcome back. ఈరోజు ప్రతిరోజులాగే ఇంగ్లీష్ కథ చదువుతూ, షెర్లాక్ హోమ్స్ కథ ఇది చదువుతూ మనం ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఇంట్రికసీస్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇప్పుడు ఎక్కడి నుంచి? ఇక్కడి నుంచి చదువుదాం. I see that you are professionally rather busy just now, said he. ఎవరు? షెర్లాక్ హోమ్స్ వాట్సన్తో అంటున్నాడు అనమాట. ఏంటి, ప్రొఫెషనల్గా నువ్వు బిజీగా ఉన్నట్టుంది అని చెప్పేసి. Glancing very keenly across at me, నా వైపు చాలా కీన్గా చూస్తూ అన్నాడు. Yes, I have that busy day. అవును, బిజీగానే ఉన్నాను. బిజీ డే నాది అంటే నేను బిజీగానే ఉన్నాను. I answered. అంటే ఏమన్నాడు? It may seem very foolish in your eyes. చాలా ఫూలిష్గా ఉన్నావు నన్ను చూస్తుంటే, నీ కళ్ళలో చూస్తుంటే. I added. చిన్న అక్షరాలు కదా, కొద్దిగా చదవాలి. I added, okay, but really I don't know how you deduced it. Okay, deduced అంటే ఒక కంక్లూజన్కి రావటం అనమాట. నువ్వు ఎలా కంక్లూజన్కి వచ్చావు నాకు తెలియట్లేదు అన్నాడు Watson. Holmes chuckled to himself. పుసుక్కును నవ్వాడు అని చెప్పి అంటారు కదా, దాన్ని చకిల్డ్ అంటుంటారు ఇంగ్లీష్లో, అలాగనమాట. Holmes chuckled to himself, అతనికి అతనే అలా నవ్వుకున్నాడు అనమాట. I have the advantage of knowing your habits, my dear Watson. నా ప్రియమైన వాట్సన్, నాకు అడ్వాంటేజ్ ఉంది, నీ హ్యాబిట్స్ ఏంటో అది తెలుసుకునే అడ్వాంటేజ్ తెలుసా అన్నాడు. Said he. When your round is a short, short one, you walk. అంటే నువ్వు నడిచే తక్కువ తక్కువ ఉందనుకో దూరం, నువ్వు నడుస్తుంటావు. And when it is a long one, you use a hansom. అదే దూరం ఉందనుకో, గుర్రపు బండి ఉపయోగిస్తావు. హ్యాన్సమ్ అంటే గుర్రపు బగ్గి అనమాట. రెండు గుర్రాలు ఉంటాయి, లాగుతుంటుంది ఆ బండిని, లాగుతుంటాయి, దాన్ని హ్యాన్సమ్ అంటారు. HANSOM అనమాట.
As I perceive that your boots, although used, are by no means dirty. నువ్వు బూట్స్ను కూడా ఉపయోగిస్తావు. I perceive, నేను గ్రహించటం అనమాట పర్సీవ్ అంటే. కానీ ఆ బూట్స్ కూడా డర్టీగా ఏమీ కనిపించవు అంటున్నాడు. I cannot doubt that you are at present busy enough to justify the hansom. I cannot doubt that you are at present enough. నువ్వు బిజీగానే ఉన్నావు ప్రస్తుతం. ఏది దేనికి? టు జస్టిఫై the handsome, మా గుర్రపు బగ్గి ఉంది దానికి జస్టిఫై చేయటానికి ఆ విధంగా ప్రజెంట్ బిజీగా, కావాల్సినంత బిజీగా ఉన్నావు, బిజీ ఇనఫ్ అంటే అని చెప్పి అన్నాడు. Excellent, I cried. నేను అరిచాను ఎక్సలెంట్ అని. ఎవరంటున్నాడు ఇది? వాట్సన్ అంటున్నాడు అనమాట. ఇంకా కొద్దిగా వద్దాము. సరే, ఎలిమెంటరీ అదంతా సరే, ఫస్ట్ ఫస్ట్ ఊహించింది అది చాలా బేసిక్స్ అన్నట్టుగా అన్నాడు అతను. It is one of those instances where the reasoner can produce an effect which seems remarkable to his neighbour. పొరుగువాడికి ఎవరికైతే మరి ఒక ఇన్స్టాన్సెస్, అది ఏ విషయంలో అయినా సరే ఒక సాక్ష్యం లాంటిది, అలాంటిది ప్రొడ్యూస్ చేసినప్పుడు ఒక ఎఫెక్ట్ ఉండాలి, అక్కడ ఎఫెక్ట్ ఉంటుంది. Because the latter has missed the one little point which is the basis of the deduction. అతను ఈ కంక్లూజన్కి రావటానికి వచ్చేటువంటి ఆ బేసిస్ పాయింట్ ఏదైతే ఉందో ఆ లిటిల్ పాయింట్, ఆ తర్వాత వాడు అంటే వినేవాడు మిస్ అవుతుంటాడు ఒకసారి. The same may be said, my dear fellow, for the effect of some of these little sketches of yours. అంటే నీకు సంబంధించిన విషయాలు, కొన్ని కొన్ని విషయాలు, లిటిల్ స్కెచెస్, కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు, which is entirely meritorious. Meritorious అంటే అట్రాక్టివ్గా ఉండేటువంటిది, కానీ పెద్ద వాల్యూ ఉండదు దానికి. అలాంటి దాన్ని మెరిట్రియస్ అంటారు. Depending as it does upon your retaining in your own hands some facts in the problem which are never imparted to the reader. Reader కొన్నిసార్లు అదే అందింపబడదు, చెప్పేది ఎవరైతే అసలు చెప్పే విషయం ఆ ఫ్యాక్టర్స్. తర్వాత now at present I am in the position of the same readers. ఆ రీడర్స్ లాగానే ఉంది నా పొజిషన్ కూడా ప్రస్తుతం. For I hold in this hand several threads of one of the strangest cases which ever perplexed a man's brain. Perplexed అంటే బాగా కలతపట్టడం, వ్యాకులు పట్టడం. ఒక స్ట్రేంజెస్ట్ కేసు వచ్చింది, మనం పరిష్కరించవలసింది అనుకున్నాం, దానికి రకరకాల థ్రెడ్స్ ఉంటాయి, అవన్నీ కలపాలన్నమాట. దాని గురించి చెప్తున్నాడు ఇప్పుడు. ఓకే, వీళ్ళందరూ అపరాధ పరిశోధకులు కదా, వీళ్ళు డిటెక్ట్ this. ఇంకా హోమ్స్ చెప్పక్కర్లేదు. And yet I lack the one or two which are needful to complete my theory. సరే, మా థియరీ నేను ఏదైతే అనుకుంటానో కేసులో ఏదైనా అది రావటానికి వన్ ఆర్ టూ థ్రెడ్స్, ఇంకొన్ని లింకులు కలవాలి, అవి లేవు అన్నట్టుగా చెప్తున్నాడు. But I will have them, కానీ ఎట్లా నేను వాటిని పొందుతాను. Watson, I will have them, వాటిని పొందుతాను వాట్సన్ అని చెప్పి అంటున్నాడు. His eyes kindled. Kindled అంటే వెలిగించబడినట్టుగా వెలిగి ఒకసారి ఆయన ఐస్ చెప్తున్నప్పుడు హోమ్స్ యొక్క eyes. And a slight flush, ఒక్కసారిగా పొంగినట్టుగా కళ్ళలోంచి sprang into his thin cheeks, ఆ పల్చటి చీక్స్లో అది కనపడింది. For an instant the veil had lifted upon his keen intense nature, but for an instant only, ఒక్క నిమిషం అలా ఒకసారి అనమాట అతని యొక్క తెర ఏదైతే ఉందో అతని మొహం మీద, అంటే అతని పర్సనాలిటీ మీద ఉండే తెర అనుకోవచ్చు, అది తొలగిపోయినట్టుగా అనిపించిందట వాట్సన్కి. When I glanced again his face had resumed that Red Indian composure which had made so many regard him as a machine rather than a man. మళ్ళీ ఒకసారి నేను అలా చూడగానే అతని ఫేస్ రెజ్యూమ్డ్, మళ్ళీ వెనక్కి తీసుకుంది ఏంటి, ఈ విధంగా రెడ్ ఇండియన్ లాగా అనిపించాడట. ఆ కంపోజర్ స్థితి అనమాట. కంపోజర్ అంటే ఒక స్థితిలో ఉంటాం చూడ్డానికి రెడ్ ఇండియన్ లాగా. ఒక్కోసారి అతను మెషినా అని చెప్పేసి అనుకుంటారట ఈ షెర్లాక్ హోమ్స్ని. రాదర్ దాన్ ఏ మ్యాన్, ఇది మనిషి కంటే ఈయన మిషనా అని చెప్పి అనుకుంటుంటారట. అంటే అంత అలా పరిష్కరిస్తుంటాడు అనమాట థింగ్స్ని. Okay, thank you very much. Let's meet tomorrow.